నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. దువా ఎలా చెయ్యాలి, దువా ఎప్పుడు స్వీకరించబడుతుంది, దువాకు గల షరతులేమిటో ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, దువా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయక తప్పదు. దువా చేయడం వల్ల అది స్వీకరించబడుతుంది. మన కష్ట నష్టాలు సృష్టికర్తైన అల్లాహకు తెలుసు కదా, తాను దూరం చేస్తాడు కదా, మళ్ళీ దువా ఎందుకు చేయాలి అని చాలా మంది మూర్ఖత్వంతో దువా చేయరు. సోదరులారా, సృష్టికర్తైన అల్లాహకు అన్నీ తెలుసు. మనకు ఏ విధంగా తిండిని ప్రసాదించాలో అంత తిండిని సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకు ప్రసాదిస్తూ ఉంటాడు. కానీ ఇంకా ఉత్తమమైన తిండి మనకు కావాలనుకున్నప్పుడు మేము తప్పనిసరిగా దువా చేయాలి. అలాంటప్పుడు మనకు ఉత్తమమైన తిండిని ప్రసాదిస్తాడు, అదే ధనాన్ని ప్రసాదిస్తాడు. మనకు ఎంత అవసరమో, మనకు ఎంత కావాలో, మన తలరాతలో ఎంత రాసి పెట్టిందో అంతే ధనం మనకు దొరుకుతుంది. కానీ ఇంకా ఎక్కువ ధనం కావాలనుకున్నప్పుడు అల్లా వద్ద ప్రార్థించాలి. అలాంటప్పుడు అల్లా సుబ్హానహు తఆలా ఉన్నతమైన ధనాన్ని మనకు ప్రసాదిస్తాడు. అదేవిధంగా మన జీవితంలో కష్టాలు మరియు బాధలు మరియు దుఃఖాలు రాసిపెట్టి ఉంటే అవి తప్పనిసరిగా మా మీద విజృంభిస్తాయి. అది అల్లా సుబ్హానహు తఆలా పరీక్ష నిమిత్తం మా మీద వాటిని రాసిపెట్టి ఉంటాడు. కానీ మేము ఎప్పుడైతే అల్లా వద్ద దువా చేస్తామో అలాంటి సమయంలో ఆ కష్టాలు, ఆ అప్పులు, ఆ బాధలు, ఆ వ్యాధులు అన్ని దూరమైపోతాయి. దువా ఎంతో పవిత్రమైనది. దువా చేయడం ఎంతో ఉన్నతమైనది. దువా చేయని వాడు మూర్ఖుడు అని అనుకోవాలి. అందుకోసం సోదరులారా, ప్రతి దాని గురించి మేము సృష్టికర్తైన అల్లా వద్ద దువా చేస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు దువా చేస్తూనే ఉండాలి. అయితే దువా స్వీకరించబడడానికి కొంత సమయం కూడా పడుతుంది. దానికి ఉదాహరణ ప్రవక్తలను గాని తీసుకుంటే యూనుస్ అలైహిస్సలాం ఒక తప్పు చేసేస్తారు. వారికి సముద్రంలో నెట్టి వేయబడతారు. ఆ సముద్రంలో ఒక చేప వారిని మింగివేస్తుంది. అప్పుడు తాను చేసిన తప్పును పసిగట్టి అల్లా వద్ద పశ్చాత్తాప పడతారు. అప్పుడు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా వారికి ఒక దువాను నేర్పుతాడు. ఆ దువా చదవంగా చదవంగా వారు ఆ చాప కడుపులో నుంచి బయటపడతారు. వారికి సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఈ విధంగా దువా నేర్పాడు. లా ఇలాహ ఇల్లల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. సోదరులారా, ఈ దువా చదవంగానే ఆ ప్రవక్త వారు వెంటనే ఆ చాప కడుపులో నుంచి రాలేదు. కొన్ని రోజుల సమయం పట్టింది. ఆ తర్వాత ఆ దువాను సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా స్వీకరించి వారికి ఆ చాప కడుపులో నుంచి బయటికి విసిరివేశాడు. అదే విధంగా అయ్యూబ్ అలైహిస్సలాంకు వ్యాధినిచ్చి వారిని పరీక్షించాడు. వారు ఆ వ్యాధిని కూడా అల్లా వద్ద దువా చేశాడు. అప్పుడు అల్లా సుబ్హానహు తఆలా వారికి ఒక దువా నేర్పించాడు.
రబ్బహు అన్ని మస్సాని ఎజుర్రు వాంత అర్రముర్రాహిమీన్. ఓ అల్లా, నేను వ్యాధిగ్రస్తుడయ్యాను, నా శరీరం చాలా క్షీణించింది, నేను ఈ వ్యాధితో తట్టుకోలేకపోతున్నాను, నువ్వు కనుకరించేవాడివి, కనికరించు అని వారు కూడా అల్లాతో దువా చేశారు. ఆ సమయంలో సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా వారి యొక్క వ్యాధిని నయం చేశాడు. అది ఒక్కసారి చదవంగానే నయం కాలేదు. వారు చదువుతూ చదువుతూ ఉండగా ఆ తర్వాత ఆ యొక్క కష్టం, ఆ యొక్క బాధ, ఆ యొక్క వ్యాధి దూరం అయిపోయింది. సోదరులారా, అదే విధంగా మనకు కష్టాలు వచ్చినప్పుడు ఏదో ఒక్కసారి దువా చేసేసి, అరే నేను అల్లా వద్ద దువా చేశాను, అయినా నా యొక్క కష్టం దూరం కాలేదు అని ఎప్పుడూ భావించకూడదు. మనకు అయినంత వరకు, మనకు తీరిక దొరికినంత సమయం, ఒకవేళ తీరిక దొరకకపోయినా తీరిక చేసుకొని ఆ బాధల గురించి అల్లా వద్ద దువా చేస్తూ ఉంటే అల్లా సుబ్హానహు తఆలా ఆ యొక్క బాధలు మరియు కష్టాలను దూరం చేస్తాడు. దానికోసం మేము అతి ఎక్కువగా అల్లా వద్ద దువా ప్రార్థనలు చేస్తూనే ఉండాలి. ఇకపోతే దువా చేయడానికి కొన్ని షరతులైతే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక అనుచరులు వచ్చి మసీదులో దువా చేసి వెళుతూ ఉంటారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారిని పిలిచి, మీ దువా స్వీకరించబడలేదు, మళ్ళీ దువా చేయండి అని అంటారు. మళ్ళీ వారు దువా చేస్తారు. మళ్ళీ పిలిచేతారు, మీ దువా స్వీకరించబడలేదు, మళ్ళీ మీరు దువా చేయండి అని తెలియపరుస్తారు. అప్పుడు వారు అంటారు, ఓ ప్రవక్త, దువా ఎలా చెయ్యాలో మీరే మాకు తెలియచేయండి అని అంటారు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు దువా చేసే సమయంలో మొట్టమొదట అల్లా యొక్క స్తోత్రాన్ని, పవిత్రతను, గొప్పతనాన్ని కొనియాడండి. ఆ తర్వాత నా పైన దరూద్ పంపండి. ఆ తర్వాత మీ కష్ట నష్టాల గురించి అల్లా వద్ద దువా ప్రార్థన చేయండి. అలాంటి దువా తప్పనిసరిగా స్వీకరించబడుతుంది. అయితే సోదరులారా, ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ ఆయత్ ఎంతో అల్లా యొక్క గొప్పతనాన్ని కొనియాడుతుంది. దానికోసం మీరు దువా చేసేటప్పుడు ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ లేదా సూరే ఫాతేహా లేదా ఖులుహు అల్లాహు అహద్ సూరా వీటిని పఠించి ఆ తర్వాత దరూదే ఇబ్రాహీం ని పఠించి ఆ తర్వాత మీరు దువా చేస్తే ఆ దువా తప్పనిసరిగా స్వీకరించబడుతుంది. ఇకపోతే సోదరులారా, దువాను అల్లా సుబ్హానహు తఆలా ఖురాను గ్రంథంలో ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. ఎప్పుడైతే దాసుడు తమ కష్ట నష్టాల గురించి అల్లా వద్ద మొరపెట్టుకుంటూ ఉంటాడు, ఎప్పుడైతే వారి కష్టాలు దూరం అయిపోతాయో, తన తెలివి వల్ల ఆ కష్ట నష్టాలు దూరం అయిపోయాయి అనుకుంటాడు. అల్లా సుబ్హానహు తఆలా ఆ కష్ట నష్టాలను దూరం చేశాడు అని వాడు భావించడు అని అంటున్నాడు. అంటే సోదరులారా, మేము చేసే దువా కొన్ని రోజులకు లేదా కొంత సమయం తర్వాత అది దూరం అవ్వవచ్చు. దానికోసం దువా చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే మన కష్ట నష్టాలు దూరం అయిపోతూ ఉంటాయి. కానీ అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మేము ఆ సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ కష్టాలను ఈ నష్టాలను దూరం చేశాడు అని అనుకోము. ఎందుకంటే వ్యవధి పడింది కాబట్టి. సోదరులారా, ప్రతిదీ సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు తఆలా తప్ప ఇంకొకరు ఆ కష్టాన్ని, ఆ దుఃఖాన్ని, ఆ బాధను దూరం చేయలేరు. అది మేము గమనించాలి. దానికోసం సోదరులారా, అయినంత వరకు దువా చేస్తూనే ఉండాలి. అది ఇహలోకంలో పూర్తి కాకపోయినా దాని యొక్క ప్రతిఫలం పరలోకంలో తప్పనిసరిగా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రసాదిస్తాడు. అది ఎలాంటిదై ఉంటదంటే అది ఇహలోక జీవితంలో మనకు నష్టం కలిగించేదై ఉంటది, అలాగే అది పరలోకంలో నష్టం కలిగించేదై ఉంటది. అలాంటి దువాలు స్వీకరించబడవు. అయితే ఇక దువా చేసేటప్పుడు గట్టి నమ్మకం, దృఢ విశ్వాసం కలిగి ఉండి దువా చేయాలి. అరే, నేను ఎంత చేసినా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా నా దువాను స్వీకరించడు అని అనుకోకూడదు. అల్లాహ్ సుబ్హానహు తఆలా కాకపోతే ఇంకెవ్వరూ మా దువాను స్వీకరించగలరు అని మేము భావించి తప్పనిసరిగా ఈ దువా స్వీకరించబడుతుంది, అల్లాహ్ నా ఈ దువాను పూర్తిగా స్వీకరిస్తాడు అనే ఉద్దేశంతో దువా చేయాలి. దృఢ నమ్మకంతో దువా చేయాలి. అలాంటప్పుడే మన దువాలు స్వీకరించబడతాయి. దువా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేస్తూ ఉండండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మా అందరి కష్ట నష్టాలను దూరం చేయుగాక. ఆమీన్.